ఓం Venkata Chaganti గారికి, వేదాస్ వరల్డ్ వారికి నా నమస్కారములు. నా పేరు ఉదయ్ కుమార్, నేను విశాఖపట్నం నుండి మాట్లాడుతున్నాను. గ్రహణానికి సంబంధించి నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, దయచేసి వాటికి సమాధానం తెలియజేయగలరు. గ్రహణ సమయంలో దర్భలు ఎందుకు వాడాలి? మనం బయట మార్కెట్లో కొనుక్కొని వచ్చే దర్భలు డైరెక్ట్గా వాడచ్చా, లేదా వాటికి ఏమైనా ప్రత్యేకంగా సంస్కారాలు చేసి వాడుకోవాలా?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. గ్రహణ సమయంలో దర్భలు ఎందుకు వాడాలి? ఇది ఉదయ్ కుమార్ గారి ప్రశ్న. దర్భలు క్రిములు రాకుండా ఉంచుతాయి, దూరంగా ఉంచుతాయి. దర్భలు దానికి పనికొస్తాయండి. దీని మీద మద్రాసులో ఒక యూనివర్సిటీ వాళ్ళు, అంటే తమిళనాడులో ఒక యూనివర్సిటీ వాళ్ళు దాని మీద రీసెర్చ్ చేశారు. పచ్చళ్ళ మీద గ్రహణ సమయంలో దర్భలు పెట్టి, తర్వాత కొన్ని పచ్చళ్ళకి దర్భలు పెట్టకుండా పెడితే, దర్భలు పెట్టిన వాటికి బ్యాక్టీరియా సోకలేదు, లేకపోతే ఏదో కౌంట్ తగ్గింది, దీనికైతే బాగుండిందని చెప్పి దానికి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అది మనకి దొరుకుతుంది. ఒకసారి ఒక వీడియోలో కూడా చూపించాను నేను ఆర్టికల్ని. సో దర్భలు అన్నది మనం ప్రాచీన కాలం నుంచి వాడుతున్నాము. సో ఆ దర్భల్ని తీసుకొని మనము వాటిని శుద్ధి చేయాలా, దానికి ఏమైనా సంస్కారాలు చేయాలా అంటే ఒక్కొక్కళ్ళ ఆచారం ఒక్కొక్కటిగా ఉంటుంది. మీరు మీ దగ్గరలో ఉన్న గుళ్ళో పూజారిని అడిగితే ఆయన చెప్తాడు వాటికి ఏమైనా సంస్కారం అవసరమా లేదా అట్లానే వాడేయచ్చా అని. సో అది మీ ప్రశ్నకి, మొదటి ప్రశ్నకి సమాధానము. ఈ దర్భలు అన్నది కంపల్సరీ వాడాలి. యజ్ఞం చేసేటప్పుడు దర్భల్ని మనం ఇక్కడ వేలికి కూడా చుట్టుకుంటాము. సో ఇలా మన దర్భలు యజ్ఞకుండం చుట్టూ నాలుగు వైపులా కూడా పెడతాము, చీమ చిరుగులు రాకుండా లోపలికి. సో ఇలాంటివన్నీ దర్భలు దానికి పనికి వస్తాయి అన్నమాట. మరి ఆ దర్భలకున్న గుణం అది. సో క్రిమికీటకాదుల నుంచి దూరంగా పెడుతుంది. మీరు ట్రై చేయొచ్చు, మీరు ఒకసారి ట్రై చేసి చూస్తే మీకు అర్థమవుతుంది. ఏ దర్భలన్నా వాడచ్చా అంటే అలా కాదు, ప్రత్యేకించి దర్భలు దర్భలుగా ఉండే అన్నమాట. అవి ఏ దర్భలు పడితే ఏ గడ్డి పడితే ఆ గడ్డి వాడం కదా మనం. ఒకసారి కనుక్కోండి మీరు మీ గుళ్ళో దగ్గరలో ఉన్న గుళ్ళో పూజారి వాళ్ళు ఏం వాడుతున్నారో తెలుస్తుంది. లేకపోతే ఎవరన్నా పురోహితుని అడిగినా చెప్పేస్తారు. దర్భలు మనకి ఇండియాలో బాగా దొరుకుతాయి. ఇక్కడికి అమెరికాకే మేము తెప్పించుకుంటుంటాం దర్భలు. సో మీకు కూడా బాగా దొరుకుతాయి, మీరు వాడవచ్చు. దాని సంస్కారం అవసరమైతే అలానే చేయండి. ఇలా చేయాలి అలా చేయాలని ఉండదు. సో దానికి మీకు మీ గుళ్ళో పూజారి ఎలా చేస్తే అలా చేసేసుకోవచ్చు మీరు. ఆయన ఏమైనా అవసరం లేదండి అట్లనే వాడేయచ్చు అంటే అట్లనే వాడేసుకోండి. అవి అవి ప్రత్యేకంగా అవుటర్స్ వాడతాం కదా దానికి. కానీ దర్భలో కొన్ని ఏమవుతాయంటే మనము బర్హి అంటాం అనమాట. వీటిని యజ్ఞంలో కూడా వాడతాం.
అది సంస్కరించబడాలి కంపల్సరీ అన్నమాట. సో అది సంస్కరించబడి దాన్ని యజ్ఞంలో వాడతాం. అది ఒక ప్రత్యేకమైన కారణం దానికి వాడడానికి. సో ఈ గ్రహణ సమయంలో వాడచ్చా వాడకూడదా అన్నది మీ ఇష్టం, వాడితే వాడుకోవచ్చు. కానీ తప్పకుండా యజ్ఞకుండం చుట్టూ అయితే దర్భలు పరుస్తాము, అలానే వేలుకు కూడా చుట్టుకుంటాము. అది మనము నీళ్ళలో ముంచి మనం చల్లుతాము, అది ప్రోక్షణ చేస్తాము, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో మీరు మీ యొక్క ఆచారం బట్టి మీరు చేసుకోవచ్చు. కొంతమంది దర్భలు వాడకుండానే హోమం చేసేస్తూ ఉంటారు, నష్టమేం లేదు. కానీ వాడితే మంచిది, 100% వాడాలని నా ఉద్దేశం. దొరికితే, దొరకని పక్షంలో ఏం చేస్తాం మనము? సో ఈ భారతదేశంలో దర్భలు దొరక్కపోవడం అంటూ ఉండదు. మనం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ఎక్కడికి వెళ్ళినా దర్భలు దొరుకుతాయి మీకు. సో అది ప్రత్యేకం మన దేశంలో. ఓకే, ఇప్పుడు మీ ఇంకో ప్రశ్నకి వెళ్దాం.
గ్రహణ సమయంలో చేసే నామజపాలకు మంత్రజపాలకు ఎందుకు ఎక్కువగా ఫలితం వస్తుందని చెబుతారు?
గ్రహణ సమయంలో జపాలు హోమాలు చేయటం మూలంగా ఎక్కువ ఫలితం వస్తుందని చెప్తారు. ఎందుకు ఎక్కువ ఫలితము అంటే ఏంటో చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఆ గ్రహణ సమయంలో ఏం జరుగుతుంది? ఇప్పుడు ప్రత్యేకించి చంద్రగ్రహణం వస్తుంది సెప్టెంబర్ 7, 2025. సో ఆ టైంలో ఏం జరుగుతుంది అంటే సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు చంద్రుడి మీద పడి అవి రిఫ్లెక్ట్ అయ్యి మన భూమి మీదకి వస్తాయి. చంద్రుడు తను గ్రహించవలసిన కిరణాలు గ్రహించి భూమికి కావాల్సిన కిరణాలు పంపిస్తుంది. అంటే తను ఆ చంద్రుడి యొక్క నేచర్ ఎట్లా ఉంటే దాని ప్రకారము కొన్ని కిరణాలు వదిలిపెడుతుంది అనమాట. సో అలా వదిలిపెట్టినప్పుడు ఆ కిరణాలు భూమిలో ఉన్న ఔషధాలకి పుష్టికారకం అవుతుంది, మనుషులకి పుష్టికారకం అవుతుంది. సో ఆ కిరణాలు చాలా ఔషధయుక్తంగా ఉంటాయి అన్నమాట. సో మన బాడీలో పుష్టిని పెంచుతాయి అన్నమాట. అందుకనే రోజు చంద్రుడు వచ్చినప్పుడల్లా రోజు సాయంకాలము అలా ఒకసారి మేడ మీదకి వెళ్ళి చంద్రుడి యొక్క కిరణాలను ఆస్వాదిస్తే కనుక చాలా మటుకు రోగాలు నివర్తిస్తుంటాయి అన్నమాట. సో ఇది మనం తెలుసుకోవాలి. చాలామంది మర్చిపోయాం. ఒకప్పుడు కాలంలో అయితే, నా చిన్నప్పుడు అయితే మేడ మీదే పడుకునేది. సాయంకాలం అయింది, ఎండాకాలం అయిందంటే నీళ్లు జల్లేయటం మేడ మీద పడేసి కొద్దిగా ఆరిపోతుంది. ఆ తర్వాత పక్కలు వేసేయటం, అక్కడ నో టీవీ నథింగ్, పిల్లలంతా పైకి చేరిపోవటం, ఆడుకోవడం, అక్కడే అసలు మాట్లాడుకోవటం, కథలు చెప్పుకోవడం, చంద్రుడిని చూడటం, నక్షత్రాలను చూడటం, అబ్బో ఒక అద్భుతం అనమాట. సో ఇప్పుడు మీరు కూడా అలా చేయవచ్చు. గ్రహణ సమయంలో ఏమవుతుందంటే చంద్రుడు వదలవలసిన కిరణాలను వదిలినా అది భూమి యొక్క అడ్డు రావడం మూలంగా సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు చంద్రుడి మీద పడవు. అప్పుడు అది ఎట్లా వదులుతుంది? అది కొన్ని గ్రహించి కొన్ని వదలాలి. ఆ కొన్ని వదిలేవి రావు. సో దేర్ఫోర్ ఆ సమయంలో జపం చేయడం మూలంగా మీ మనసు నిశ్చలంగా ఉంటుంది. చంద్రుడికి మనసుకి సంబంధం ఉంది. ఎస్, చాలా మటుకు మీరు అందుకనే గ్రహణ సమయంలో గమనిస్తే కనుక ఎలకలు పిల్లులు అవన్నీ దాక్కుంటుంటాయి.
మీకు బయటికి తిరగవు. అలానే జూలో జంతువుల మీద కూడా ఎక్స్పెరిమెంట్ చేశారు. నేను కూడా వీడియోలో చెప్పాను. సో జంతువుల మీద ఎక్స్పెరిమెంట్ చేస్తే ఆ సమయంలో అవి లోపలికి వెళ్ళిపోతుంటాయి. సో ఇవన్నీ గమనించారు వాళ్ళు. సో దీన్ని బట్టి మనకు అర్థమేంటంటే ప్రభావం చూపిస్తోంది. అది ఏం ప్రభావం అనేది పూర్తిగా వాళ్ళు ఎక్స్పెరిమెంటేషన్ చేస్తే కానీ తెలియదు. కానీ మనకి మన శాస్త్రాల్లో ఆల్రెడీ చెప్పేస్తున్నారు. అది గ్రహించవలసిన విషయం ఏంటంటే మానసిక ఒత్తిడికి లోనే వాళ్ళకి ఆ సమయంలో జపం చేయడం మూలంగా ఒత్తిళ్ళు దూరం అవుతాయి, అది ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. అలానే చంద్రుడు గ్రహణం అప్పుడు మనం హోమం చేస్తే ఆ కిరణాలు ఏవైతే చంద్రుడు ఇవ్వవలసిన ఆ హోమం ద్వారా ప్రొడ్యూస్ అవుతాయి. ఆ కిరణాలు మనకి ఆస్వాదన కలిగిస్తాయి అన్నమాట. సో మనకి మనం హాయిగా మనము ఆస్వాదిస్తాం. వాటిని ఆస్వాదించినప్పుడు ఫలితం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఆ సమయంలో కంపల్సరీ మీరు హోమాలు చేయాలి. అంటే మిగతా సమయంలో హోమం చేసేటప్పుడు కిరణాలు రావా అంటే వస్తాయి, కానీ చంద్రుడు ఇచ్చే కిరణాల ముందర మనకి ఏమిటి అని. సో చంద్రకిరణాలు ఆబ్సెంట్లో ఆ కిరణాల్ని మనం పొందాలి అనుకున్నప్పుడు ఈ హోమం నుంచి వచ్చే కిరణాలు మనకి బాగా పనికొస్తాయి. అందుకని మనకి పుష్టికారత్వం అవి ఎక్కువగా ఉంటాయి, తగ్గకుండా ఉంటాయి. సో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చంద్రగ్రహణ సమయంలో మైండ్ కొద్దిగా చంచలం అవుతుంది. అది ఏమవుతుంది, ఏం ఆలోచిస్తుంది, ఏ స్ట్రెస్కి గురి అవుతుంది, అవన్నీ ఎక్స్పెరిమెంట్స్ బాగా చేయాలి ఇంకా. సో ఇంకా చేయలేదు. అట్లనే పచ్చళ్ళు అవి పాడవుతుంటాయి కాబట్టి దర్భలు పెడతారు. వాటిని దర్భలు పెడితే కనుక అవి ఉంటాయి. మనం ఇదివరకు కూరగాయలు వంట వండుకొని ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఇప్పుడు అందరూ కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నారు, కానీ అది తప్పది, అది చేయకూడదు. పచ్చళ్ళు మాత్రమే మనం ఊరగాయలు మాత్రమే జాడీల్లో పెట్టి ఉంచేవాళ్ళు. సో దాని మీద ఆ పచ్చళ్ళు స్టోరేజ్లో ఉంటాయి కాబట్టి గ్రహణ సమయం వచ్చినప్పుడు ఆ పచ్చళ్ళు పాడు కాకుండా దర్భలు పెట్టేవాళ్ళు. దాంతో క్రిములు కీటకాలు రాకుండా ఉంటాయి. సో ఇదొక ప్రత్యేకమైన పరిస్థితి అన్నమాట. సో అందుకని మనం దర్భల్ని కంపల్సరీ వాడాలి, అలానే మంత్రజపం చేయాలి, అలానే హోమాలు చేయాలి. ఇప్పుడు ఇంకో ప్రశ్న.
గ్రహణ సమయంలో ఎటువంటి దేవతల యొక్క మంత్రజపాలు నామజపాలు చేయవచ్చు?
సామాన్యంగా మనకి ఈ గ్రహణ సమయంలో ఏ దేవతలు జపం చేయాలి అని అడుగుతున్నాను. అంటే జనరల్గా ఏమవుతుందంటే చంద్రగ్రహణం అప్పుడు మానసిక ఒత్తిడికి లోను కాకుండా శివ సంకల్ప మంత్రాలు చదువుకోవాలి. అవి జపం చేసి దాంతో హోమం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. కొంతమంది రాహు జపం చేస్తారు, కొంతమంది కేతు జపం చేస్తారు. అది వాళ్ళ వాళ్ళ ఆచార వ్యవహారాలను బట్టి వస్తుంది. రాహు అంటే రహత్యాగేనా అంటే త్యాగానికి అది గుర్తు అనమాట రాహు. సో ఆ రహత్యాగేన అన్న దాన్ని బట్టి ఆ ధాతుని బట్టి వస్తుంది కాబట్టి సో మనం త్యజించవలసినవి త్యజించడానికి రాహు జపం బాగా పనిచేస్తుంది. మనకేమైనా చెడు అలవాట్లు ఉన్నా కానీ రాహు జపం చేయడం మూలంగా అది వదిలిపెడుతుంది అనమాట. మనం అవి వదిలేసుకుంటాం. ఇప్పుడు ఎవరికైనా బాగా తాగుడు అలవాటు ఉందనుకోండి, వాళ్ళు రాహు జపం చేయడం మూలంగా వాళ్ళు వదులుకుంటారు. అది చంద్రగ్రహణం టైంలో అది ఉత్తమమైందనమాట. అట్లనే కేతు గురించి మనము సూర్యగ్రహణం అప్పుడు చెప్పుకోవాలన్నమాట. సూర్యగ్రహణం అప్పుడు కేతు జపం చేయడం మూలంగా మంచి జరుగుతుంది, ఎందుకంటే కిరణాలకు సంబంధించింది కాబట్టి. సో ఇది ఈ రెండు రకాల జపాలు ఉన్నాయి. అవి కాకుండా చాలామంది వేరే వేరే జపాలు కూడా చేస్తూ ఉంటారు. అఫ్ కోర్స్ ఏ జపం చేసినా ఫోకస్ మైండ్ మీద ఉంటుంది కాబట్టి నా ఉద్దేశంలో శివ సంకల్ప మంత్రాలు చాలా బాగుంటుంది ఈ ప్రత్యేకమైన సమయంలో. సో దాని గురించి మీరు కొద్దిగా నా పాత వీడియోలు చూస్తే వాటిలో శివ సంకల్ప మంత్రాల గురించి ఉన్నాయి. సో ఆ మంత్రాలు ఏమిటో కూడా చెప్పాను. సో మీరు చూసుకోవచ్చు, లేకపోతే మీరు యూట్యూబ్లో కొట్టినా వచ్చేస్తాయి. వాటిని మీరు మాటి మాటికి జపించుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. ఏ దేవత జపం చేసినా మంచిదే, డౌటే లేదు. జపం అన్నదే మంచిది, ఎందుకంటే జపం అంటేనే ఫోకస్డ్గా మనం మైండ్లో పెట్టుకొని మైండ్లో అదే దాన్ని మనం మాటి మాటికి జపిస్తుంటాం కాబట్టి అర్ధసహితంగా గుర్తుపెట్టుకోండి. అర్థం లేకుండా జపిస్తే లాభమే ఉండదు, ఎందుకంటే మీకు ఓన్లీ ఆ మంత్రం బైహార్ట్ వస్తుంది తప్పితే ఇంకేం ఉండదు. సో అర్థము, దాని అర్థం ఏంటో తెలుసుకొని జపించడం మూలంగా ఫలితము చాలా రెట్లు పెరుగుతుంది. సో ఇది మనం గమనించుకోవాల్సిన పని అన్నమాట. అయితే కొంతమంది ఏం చేస్తారంటే జపం మనసులో చేసేటప్పుడు ఒక్కొక్క పదంతో వాళ్ళు జపిస్తారు. ఎస్, కొంతమంది రెండు రెండు పదాలు కలిపి జపిస్తారు. ఇది ఒక రకమైన ప్రత్యేకమైన జపం ఉందన్నమాట. సో అది మనం అలవాటు ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే మంత్ర సహిత సంహిత లాగానే చదువుకొని వెళ్ళిపోవచ్చు ముందుకు. సో ఇది మీ ఇష్టం, ఎలా చేసినా ఒకటే. ఏ దేవత జపం చేసినా కానీ మంచిదే. కానీ శివ సంకల్ప మంత్రాలు చంద్రగ్రహణం అప్పుడు చాలా ఉత్తమము, ట్రై చేయండి. ఎందుకంటే నైట్ టైం వస్తుంది కదా, ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మీ ఇంకో ప్రశ్నకి వెళ్దాం.
గ్రహణ సమయంలో ఇంట్లో పాటించవలసిన నియమాలు ఏంటి? సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఈ సమయాల్లో మనం ఒకే రకమైన నియమాలు పాటించాలా లేక వేరు వేరు నియమాలు పాటించాలా?
గ్రహణ సమయంలో ఏ నియమాలు పాటించాలి? సూర్యగ్రహణం అప్పుడు ఏ నియమాలు, చంద్రగ్రహణం అప్పుడు ఏ నియమాలు పాటించాలి అన్నది వారి ప్రశ్న. చంద్రగ్రహణం అప్పుడు నియమాలు ఏంటంటే, గ్రహణానికి 4-5 గంటల ముందరే భోజనం అది పూర్తి చేసేసుకోవాలి. ఇంకా మాట్లాడితే ఇంకో 6 గంటల ముందరే పూర్తి చేస్తే బెటర్. సో చేసేసి మీరు ఇంకేం తినకుండా తాగకుండా ఉంటే బెటరు. అదే నీళ్ళు అవి తాగొచ్చు, కానీ అది మీరు ముందరే 4-5 గంటల ముందరే ఆపాలి. గ్రహణ సమయంలో అయితే ఏమీ గ్రహించకూడదు, గ్రహించకుండా ఉండాలి మీరు. గ్రహణం విడిచిన తర్వాత అప్పుడే తిండి. ఇది తిండి విషయం. గ్రహణం విడిచిన తర్వాత మళ్ళీ ఒక 2-3 గంటలు ఆగి చేయాలి. ఇది ఫస్ట్ నియమం తిండి విషయంలో. తర్వాత స్నానం, గ్రహణానికి ముందర స్నానం చేయాలి, గ్రహణం విడిచిన తర్వాత తల స్నానం చేయాలి. తల స్నానం చేయాలి కంపల్సరీ. మరి జపము హోమం చేశాం కదండి అంటే, హోమం చేసినా సరే గ్రహణం విడిచిన తర్వాత తల స్నానం చేయవలసింది. ఇది నియమం. సో ఇది గ్రహణం యొక్క నియమాలు, స్నానము తిండి విషయంలో. ఇంకా మౌనంగా ఉండటం చాలా మంచిది. గ్రహణ సమయంలో ఎంత మౌనంగా ఉంటే మీకు అంత మంచి ఫలితం వస్తుంది.
ఆ మౌనంగా ఉండటం మూలంగా మీరు జపం కూడా బాగా చేయగలుగుతారు, హోమాలు బాగా చేయగలుగుతారు. కాబట్టి మౌనంగా ఉండటం మంచిది. మరి హోమం చేసేటప్పుడు మంత్ర పఠనం చేస్తామండి కదా, గట్టిగా చేస్తాం కదా అంటే ఆ సమయానికి అది ఎక్స్క్యూజ్ అన్నమాట. కానీ జపం చేసేటప్పుడు మటుకు చాలా మౌనంగా ఉండాలి. అంతకు ముందు కూడా మౌనంగా ఉండాలి. టీవీలు చూడటం, సినిమాలు చూడటం ఇవన్నీ బంద్, అన్నీ బంద్ చేసేసారు. ఎంత ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేస్తే అంత మంచి ఫలితం వస్తుంది. ట్రై చేయండి మీరు. ఇది గ్రహణానికి నియమాలు. సూర్యగ్రహణం అప్పుడు చంద్రగ్రహణం అప్పుడు ఒకటే నియమాలా, డిఫరెంట్ నియమాలా అంటే సేమ్ నియమాలు ఇవి. ఎంతవరకు తిండి విషయంలోనూ జప హోమాల విషయంలోనూ ఒకటే నియమం ఉంటుంది. ముందర తలస్నానం చేయాలి, తర్వాత తలస్నానం చేయాలి. ఇది డెఫినెట్గా చేయవలసిన పని. ఈ సమయంలో గుడికి వెళ్ళొచ్చా, గుడికి వెళ్ళకూడదు అంటే గుళ్ళు అసలు తలుపులు వేసేస్తారు కాబట్టి మనం గుడికి వెళ్ళే ప్రశ్నే ఉండదు. తర్వాత ఇంకేమన్నా పోనీ ఎవరితో ఫ్రెండ్స్తో కూర్చొని ముచ్చటించచ్చా, ఏమన్నా చెయ్యొచ్చా, ఇవన్నీ చేయొచ్చా అని. ఇదివరకు ఒకసారి ఏదో చంద్రగ్రహణం మూలంగా ఏమీ అవ్వదు అని చెప్పి ఆ బాబు గోగినేని తర్వాత ఇంకెవరో TV5 మూర్తి వీళ్ళందరూ కలిసి ఆ చంద్రగ్రహణం అప్పుడు బయట కూర్చొని అదే సమయంలో తినడం అవి అన్నీ చేశారు. సో అది తింటే ఏమవుతుంది, అరగదు సరిగ్గా, ఏమవుతుంది, ఇవన్నీ మీకు అర్థమవుతుంది. బాడీకి పనికి వస్తుంది, ఇది బాడీ వర్క్. అట్లనే మానసికంగా రుగ్మతలు వస్తాయి. అందుకే అతనేమో ఇండియా నుంచే పారిపోవాల్సి వచ్చింది. ఇక TV5 మూర్తి అయితే ఇక ఒక ఛానల్ నుంచి ఇంకో ఛానల్కి మారిపోవాల్సి వచ్చింది. అక్కడ కూడా విపరీతమైన కేసులు పడ్డాయి. ఇవన్నీ జరుగుతుంటాయి. ఇవన్నీ దీని మూలంగా జరిగిందని నేను చెప్పట్లేదు, కానీ జరిగిందైతే జరిగింది. వాళ్ళు దాన్ని అలా ప్రవర్తించారు, ఇట్లా జరిగిందంటే నాకు తెలియదు, మరిగా జరిగింది. ఇంకపోతే గర్భవతులు ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రహణంలో బయటికి రాకండి, ఇది ఫర్ షూర్ అండి. దీని మీద మీరు పిల్లవాడికి ఇప్పుడు మీకేమైనా అవుతుందా అవ్వదా అని పక్కన పెడదాం. పిల్లవాడికి మానసికమైన రుగ్మత ఏమైనా వస్తే మీరు రేపు తట్టుకోగలరా? ఏముంది, ఒక రోజే కదా. తర్వాత కావాలంటే మీరు పిల్లవాడిని కన్న తర్వాత ఎన్నో గ్రహణాలు వస్తాయి, మీరు బయటికి వెళ్ళి కూర్చొనే చూసుకోండి, తప్పేముంది. సో మీకు అనిపిస్తే కనుక ఇప్పుడు మటుకు ఈ జాగ్రత్త తీసుకోవడం, గర్భిణీ స్త్రీలు జాగ్రత్త తీసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే మన ఋషులు మునులు ఎంతోమంది ఎన్నో విధాలుగా చెప్పి ఉన్నారు, దాన్ని మనం పరీక్షించుకోవాలి. ఇప్పుడు నేను గర్భ స్త్రీలు మీరు అందరూ వచ్చి రండమ్మ, గ్రహణం వచ్చింది, మిమ్మల్ని నేను నుంచోబెడతాను, మీకు పుట్టబోయే పిల్లలు ఎట్లా ఎఫెక్ట్ అవుతారో, మీకు ఎట్లా ఎఫెక్ట్ అవుతుందో నేను పరిశీలిస్తాను అంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. సో అందుకని దయచేసి ఈ ప్రయోగం చేయలేరు ఎవరు. ఈ ప్రయోగం చేయాలంటే దానికి స్త్రీలు ముందుకు కావాలి. వాళ్ళ పిల్లలకి ఏమైనా అయిందంటే జీవితాంతం రోదన అవుతుంది. పిల్లల అంగవైకల్యం కానీ మానసిక వైకల్యం కానీ వస్తే జీవితాంతం రోదన అవుతుంది. అందుకని అలాంటి ప్రయోగాలు చేయరు ఎవరు. అది ఋషులు వాళ్ళ యొక్క దివ్యశక్తితో తెలుసుకున్నారు కాబట్టి మనం ఇంతకంటే మనం మాట్లాడకూడదు ఈ విషయంలో. ఇది ఈ నియమాలన్నీ పాటించాలి. జపము, హోమము వెరీ గుడ్ థింగ్స్ అనమాట, కంపల్సరీ చేయాలి. ఈ నియమం పాటించి తీరండి. స్నానం ముందర, స్నానం తర్వాత చేసి తీరండి. అలానే భోజనాదులు ఆ సమయంలో చేయకూడదు. దానికంటే 4 గంటల ముందర లేదా 4 గంటల తర్వాత చేయటం మంచిది. ఒక్కరోజే కదా, పెద్ద నష్టమే ఉంటుంది మనకి. ఓకే, సో అంతగా మీరు తట్టుకోలేను అంటే 2-3 గంటల ముందు తినేసేయండి. కానీ భోజనం కడుపులోకి వెళ్ళిన తర్వాత అరగడానికి 4 గంటలు అవుతుంది. సో అందుకని 4 గంటల ముందర అని నేను చెప్పాను. అలానే అది అయిపోయిన తర్వాత గ్రహణం తర్వాత తలస్నానం చేసిన తర్వాత 2 గంటల తర్వాత మీరు హాయిగా తినవచ్చు. అందులో పూర్తి సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చినప్పుడు మనకి ఎక్కువసేపు ఉంటుంది, పార్షియల్ వచ్చినప్పుడు తక్కువసేపు ఉంటుంది. సో సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చేది తక్కువ కాబట్టి మీరు ఉండటంలో పెద్ద తప్పే ఉంది, నష్టమేం లేదుగా. ఉపవాసం ఉంటే ఏమంత పెద్ద నష్టం అవుతుంది? దీన్ని నష్టమేం లేదు, మేము చేసుకుంటాం పోతామంటే చేసుకోండి, వద్దన్న. మీరు ప్రశ్న అడిగారు, నేను జవాబు చెప్తాను, అది విషయం. ఇప్పుడు ఇంకో ప్రశ్నకి వెళ్దాం.
గ్రహణ సమయంలో హోమాలు చేయవచ్చా? ఒకవేళ చేస్తే ఎటువంటి హోమాలు చేయవచ్చు?
గ్రహణ సమయంలో హోమాలు చేయవచ్చా అంటే ఇందాకే చెప్పాను, హోమాలు కంపల్సరీ చేస్తే మంచిది. దాని మూలంగా సత్ఫలితాలు చాలా ఉంటాయి. సో జపము, హోమము మస్ట్. కుదిరితే, హోమం కుదరలేదనుకోండి జపం చేసుకోండి. సో చాలా మటుకు ఏమవుతుంది, రాత్రులు కొంత పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతాయి. ఎందుకంటే మన మంత్రాలు గట్టి గట్టిగా చదువుతుంటే వాళ్ళు పడుకొని ఉంటారు, వాళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి అది మీ పరిస్థితిని బట్టి చేసుకోవాలి. ఓ చేసుకోమన్నాను కదా అని కంపల్సరీ పక్కన వాళ్ళతో గొడవలు పెట్టేసుకొని చేసుకోకూడదు మనం, అలాంటివి చేయకూడదు. ముందరే వాళ్ళందరికీ చెప్పి ఇది చంద్రగ్రహణ సమయం, ఇలా మేము హోమం చేయబోతున్నాం, మీకేం డిస్టర్బెన్స్ ఉండదు కదా అని వాళ్ళ పర్మిషన్ తీసుకొని మంచిది అవుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు మీకు సహకరిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఆ టైంలో వాళ్ళ మైండ్ వైబ్రేట్ అవుతూ ఉంటుంది చంద్రగ్రహణం ఎస్పెషల్. అందుకని మనం ఏం చేస్తామంటే దేవాలయాలు లేకపోతే ఇంకెక్కడన్నా తోట గిట్ట మనకి ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి చేసుకోవడం ఉత్తమం అనమాట. ఎక్కడైతే ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదో అది. ఏది ఎస్పెషల్లీ చంద్రగ్రహణం టైంలో. సూర్యగ్రహణం అప్పుడు పగలే కాబట్టి చేసుకున్న ఎవరు అభ్యంతరం పెట్టకూడదు, పెడితే తప్పు అవుతుంది కూడా అది. ఎందుకంటే మీరు మైకులు గీకులు పెట్టకండి, పెద్ద అరవకండి. సో మామూలుగా ప్రశాంతం కూర్చొని చిన్నగా చేసుకోండి, అది మంచిది. కానీ ఓ గోల్ చేసేయకూడదు. అయ్యప్ప భక్తులు చేస్తుంటారు, అటువంటి చేయకూడదు, అవన్నీ తప్పవి. అది ఎవరికి మీరు భజన చేసేది మీకోసం, మీరు జపం చేసేది మీకోసం. మీకోసం అన్నప్పుడు మీరు కామ్గా చేసుకోవాలి తప్పితే దాన్ని 10 మందిని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ తల మీద నెత్తి మీద మొట్టి మేము ఇట్లానే మైకులు పెడతాం, స్పీకర్లు పెడతాం, అరుస్తాము, మీరు హిందువులు కాదా, మీరు భరించలేరా, ఇలాంటివన్నీ చెప్పకూడదు. అలాంటివి తప్పు.
అలాంటి తప్పు పనులు మీరు చేయకండి, ఓకేనా? సో హోమాలు జపాలు తప్పకుండా చేయాలి. ఏ హోమాలు చేయాలంటే ఇందాక నేను చెప్పే శివ సంకల్ప మంత్రాలతో ఈ యొక్క చంద్రగ్రహణప్పుడు చేయండి. సూర్యగ్రహణప్పుడు కేతు మంత్రాలతో, రాహు మంత్రాలతో కూడా చేయొచ్చు. చంద్రగ్రహణప్పుడు కూడా రాహు మంత్రాలతో కూడా చేయొచ్చు. సో ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. మీకు ఏది మంచిగా అనిపిస్తే ఆ మంత్రంతో జపం చేసుకోండి, హోమం కూడా చేసుకోండి. ప్రత్యేకమైన పదార్థాలు వాడాలంటే వాడండి, చాలా బాగుంటుంది. ఇది ఈ పదార్థం వాడండి నేను చెప్పలేను, ఎందుకంటే మీకు అవైలబుల్ ఉందో లేదో నాకు తెలియదు. సో ఆ ప్రత్యేకమైన పదార్థాలు ఏమైనా ఉంటే కనుక మర్రి చెట్టు ఏమంటారు సమిధలతో చేయండి. అంటే రావి చెట్టు సమిధలు దొరికినా పర్వాలేదు. ఈ రెండు ఔషధయుక్తమైనవి, మేడి కూడా మంచిది. సో ఈ మూడింటితో కలిపి చేసుకుంటే బాగుంటుంది. అలానే మీకు మానసికంగా ఒత్తిడి తగ్గడానికి మంచి మంచి ఔషధాలు దొరుకుతాయి మనకి ఆయుర్వేదిక్ షాప్స్లో. వాటిని మనము చెట్ల నుంచి తీసినవైతే, నో కెమికల్స్, చెట్ల నుంచి తీసినవైతేనే మీరు వాడవచ్చు. ఇప్పుడు మీరు చివరి ప్రశ్నకి వెళ్దాం.
సమయాల్లో అన్ని ఆలయాలు మూసేస్తారు, కానీ కాళహస్తి వంటి ఆలయాల్లో ప్రత్యేకమైన రాహుకేతు పూజలు చేస్తారు. ఈ పూజలకు ఏమైనా విశిష్టత ఉందా?
ఇప్పుడు అన్ని ఆలయాలు మూసేస్తారు, కానీ అక్కడ శ్రీకాళహస్తిలో ఆలయం మనకు తెరిచి ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళు ప్రత్యేకమైన రాహుకేతువులు పూజలు చేస్తారు. ఇలా మంచిదేనా అనే ప్రశ్న అడిగాడు. అది ఎందుకు చేస్తారు? మీరు గుర్తుపెట్టుకోండి, శ్రీకాళహస్తి is వాయులింగ్. సో వాయువుతో సంబంధం ఉందని అందుకని వాళ్ళు అక్కడ పూజలు చేస్తారు. అది చాలా మంచిదండి, చాలా బెటర్ కూడా. మరి ఈ రోజుల్లో వాళ్ళు నిష్టగా చేస్తున్నారు లేదో తెలియదు, కానీ అది వాయువు ఫ్లో అవ్వడానికి కట్టిన గుడి అది. అందుకే వాయులింగం అన్నారు. సో అది చాలా ప్రత్యేకమైన లింగం. అంటే ఏంటంటే అది అగ్ని దీపం కంటే కొద్ది ఎత్తులో వెలుగుతూ ఉంటుంది అనమాట. సో అది వాయులింగం అని పేరు పెట్టారు. సో అట్లా మనకేమవుతుందంటే ఆ ఆలయంలో ఈ ప్రత్యేకమైన పూజలు చేయటం మూలంగా మానసిక ఒత్తిళ్లు ఉన్న వాళ్ళకి ఒత్తిడి తగ్గుతుంది, అలానే రుగ్మతలు ఉన్న వాళ్ళకి రుగ్మతలు తగ్గుతాయి. ఇలాంటివన్నీ మన పూర్వీకులు అక్కడ ఆలయంలో పెట్టారు. సో అది ప్రతి ఆలయంలో పెట్టచ్చు, కానీ ఎందుకు మూసేస్తారంటే ఆ సమయంలో బహుశా గుడి పూజారు కూడా ఆయన ఇంటికి వెళ్ళి స్నానం చేసి హోమాలు జపాలు జపం చేసుకోవచ్చు, హోమం చేసుకోవచ్చు అని ఆ సమయంలో మూసేస్తారు. పైగా రాత్రిపూట మీరు రాత్రి 9 తర్వాత గుడి ఎప్పుడు తెరిచే ఉండదు మనకి. 8:00కల్లా మీరు మంత్రపుష్పం చదివేసి గుళ్ళు మూసేస్తుంటారు. సో ఆ సమయంలో అసలు ఉండదు. కాబట్టి మనం ప్రత్యేకించి గుడికి వెళ్ళాల్సిన పనేం లేదు. శ్రీకాళహస్తి మటుకు అది వాళ్ళు వాళ్ళ నిర్ణయం తీసుకున్నారు, మేము ఇక్కడ చేస్తాము ఇలా చేస్తామని నిర్ణయం తీసుకున్నారు కాబట్టి అది అక్కడ జరుగుతుంది. సో అది చాలా మంచి పని చేస్తున్నారు వాళ్ళు. ఆ సమయంలో హోమము జపము చేయటం చాలా మంచిది. ప్రత్యేకంగా మంత్రపఠనం చేయటం అనేది చాలా ఉత్కృష్టమైన విషయం అన్నమాట. దానికి మీరందరూ కూడా వీలైతే వెళ్ళి చూడండి, బాగుంటుంది. ఇవి మీ ప్రశ్నలకు సమాధానం ఉదయ్ కుమార్ గారు. మళ్ళీ ఇంకేమైనా ఉంటే హోమాల గురించి, జపాల గురించి, అట్లానే ఈ గ్రహణాల గురించి మీరు మళ్ళీ పంపించవచ్చు. ఉంటానండి. ఓం.